హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు ధృతి శారీ స్టూడియోలో అయితే ఉన్నాను. Hello ma'am.
Hello madam.
So Dasara దగ్గరకు వచ్చేస్తుంది.
దసరా దగ్గరకు వచ్చేసింది, అవును.
లాస్ట్ టైం మంచి బెస్ట్ కలెక్షన్ చూపించారు.
బెస్ట్ కలెక్షన్ అండ్ రెస్పాన్స్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఎక్కువ కస్టమర్స్ వస్తున్నారు, స్టోర్కి వస్తున్నారు. అంటే మన దగ్గర ఇంకేం వెరైటీస్ ఉన్నాయి ఏంటి అని చూడటానికి కూడా మంచి రెస్పాన్స్ ఉంది.
అవునవును, వస్తేనే ఇంకా మంచిది కదా కలెక్షన్ అంతా చూసుకోవడానికి ఉంటుంది.
యా అవును.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ చూ
సో ఈ రోజు ఏంటంటే మనం అంతా ప్యూర్ హాండ్లూమ్ ఆర్గంజా శారీస్, దాంట్లో డిజిటల్ ప్రింట్స్ ఉన్నాయి, కట్ వర్క్స్ ఉన్నాయి, different different varieties and tissues కూడా చూస్తున్నాం, ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూస్ కూడా.
ఓకే. ఆహా, ఓకే.
సో డిఫరెంట్ ప్రైస్ రేంజెస్ ఉన్నాయి. అండ్ ఎప్పుడు మనము టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చేది, సో ఈ దసరా వరకు మనం ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం ఓవరాల్ స్టాక్ మీద, మన దగ్గర ఉన్న అంత స్టాక్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ స్టోర్లో.
అవును. ఓకే. ఆహా, స్టోర్లో ఏ చీర పైన అయినా కూడా.
యా అండ్ కొన్ని లిమిటెడ్ స్టాక్ మీద మాత్రం మనం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాం.
ఓకే. సో అది అంటే ఆ కలెక్షన్ కూడా తర్వాత చూపిస్తానండి. కాకపోతే ఎంటైర్ స్టోర్లో మనకి ఏ చీర తీసుకున్నా కూడా ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తారు, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సరే, ఇంకా చూస్తూ మిగతా డీటెయిల్స్.
యా చూస్తూ వచ్చాను. సో
ప్యూర్ ఆర్గంజా డిజిటల్ ప్రింట్లో ఫస్ట్ చూసేదైతే
అవును. సో ఫస్ట్ శారీ మనం చూస్తుంది light grey colour madam. All over print వచ్చేసి మనకు అంటే పెద్దగా ఏమి ఉండదు ప్రింట్, కొంచెం మీడియం ప్రింట్లో ఉండి అండ్ ఫాలింగ్ ఉంటుంది.
అది
మెయిన్గా ఈ ఆర్గన్జాస్ ఏంటంటే స్టిఫ్గా ఉండకుండా చాలా ఫాలింగ్ ఉంటుంది అండ్ ట్రాన్స్పరెన్సీ కూడా మీకు ఉండదు.
సాఫ్ట్గా ట్రాన్స్పరెన్సీ కూడా లేదు. అవును, మనకి తెలిస్తే చూడండి, ఇది సింగిల్ లేయరే చూపించేది.
Yeah and borders three to four inch border.
borders కూడా చిన్న borders.
And main thing ఏంటంటే వీటికి బ్లౌజెస్ మనకు సిల్క్ బ్లౌజ్ వస్తుంది, ఆర్గన్జాలో రాదు.
ఓకే. ఆహా, ఆ క్లాత్ ఇస్తే అంత మనకి ఉండదు కదా.
సో పికిల్ పోతుంది మేడం. సో చినియా సిల్క్లో సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ బ్లౌజ్ వస్తుంది,
ఇది ఇచ్చారు, బాగుంది ఇది కూడా. అంటే బార్డర్స్కి బార్డర్ ఇచ్చినట్టున్నారా?
బార్డర్ ఉండదు.
ఆహా, బ్లౌజ్కి.
బ్లౌజ్కి సిల్క్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి ప్లెయిన్ బ్లౌజే వస్తుంది.
Okay okay.
So దీని ప్రైస్ వచ్చేసి మనకు five thousand four hundred and discount ఉంది కదా, మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్ పోతే ఫోర్ థౌజండ్ ఫైవ్ నైంటీ అవుతుంది.
Okay, four thousand five ninety plus free shipping.
Five ninety after discount, free shipping ఉంది మేడం. అండ్ దీంట్లో ఒక్క త్రీ కలర్స్ ఉన్నాయి ఇంకా.
Okay, సరే, కలర్స్ ఉన్నాయి. ఓకే,
సో సో పళ్ళు ఏంటంటే మనకి ఇట్లా సింపుల్గానే జరీ వీవింగ్ వస్తుంది, షార్ట్ పళ్ళు వస్తుంది.
చిన్నగా షార్ట్ పళ్ళు తీసుకున్నారు.
సో దీంట్లో కూడా బార్డర్ డిజైన్స్ అనేది కొన్ని చేంజ్ అవుతూ ఉంటాయి మేడం.
మీకు ఇలా చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో, చాలా బాగుందండి. లైట్ వెయిట్.
అండ్ ఇందులో ఏంటంటే పేస్టల్సే వస్తాయి మోస్ట్లీ ఆర్గన్జాస్లో.
ఓకే, అవే బాగుంటాయి కూడా ఈ ప్రింట్స్ కాబట్టి.
సో
ఇట్లా డిజైన్స్ చాలా ఉన్నాయండి, వన్ బై వన్ చూపిద్దాం.
డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి మేడం మనకి దీంట్లో. సో నెక్స్ట్ డిజైన్ మనం చూస్తుంది కొంచెం డిజైన్ అనేది డిజిటల్ కొంచెం ఎక్కువ డిజైన్, అంటే కొంచెం పెద్దగా అనిపిస్తుంది డిజైన్ ఫ్లవర్స్ తోటి.
పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారు. Base colour light yellow shade తీసుకున్నారు, దానివల్ల బాగుంది.
బార్డర్ మనకు బ్లూలో వచ్చింది, లైట్ బ్లూ.
ఇది బార్డర్,
బార్డర్స్ మాత్రం మనకు అదే త్రీ టు ఫోర్ ఇంచ్ బార్డరే వస్తుంది సైజ్ అనేది.
చిన్న బార్డర్.
అండ్ ఫ్యాబ్రిక్ అంతా సేమ్ ఉంటుంది, ఓన్లీ మనకి ఏంటంటే ప్రింట్ చేంజ్ అవుతుంటుంది.
ఓకే
సో ప్రింట్ని బట్టి ప్రైజింగ్ చేంజ్ అవుతుంది.
ఓకే ఓకే. ఇక్కడ కూడా పళ్ళు చూడండి ఇట్లాగా సిల్వర్ జరీ లైన్స్తో ఈ విధంగా పళ్ళు ఇచ్చారు.
అండ్ దీనికి కూడా బ్లౌజ్ సిల్క్ వస్తుంది మనకు, సిల్క్ బ్లౌజ్ విత్ బార్డర్ వస్తుంది దీనికి మళ్ళీ two sides border.
ఇది ఇంకా with border, two sides border అది కూడా. ఇది ఇంకా బాగా అనిపిస్తుంది ఈ క్వాలిటీ ఇది.
అవును మేడం.
ఓకే
సో దీంట్లో ఏంటంటే మనకు ప్రైసింగ్ ఇప్పుడు ఈ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ థౌసండ్ టూ హండ్రెడ్, ఇది after discount six thousand nine seventy పడుతుంది,
okay డిస్కౌంట్ తర్వాత six thousand nine seventy rupees.
nine Seventy పడుతుంది. సో దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇప్పుడు సేమ్ ప్రింట్లో కలర్స్ చేంజ్ అనేది ఉండదు, డిజైన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయి మనకు.
ఆహాహా, ఓకే, చాలా బాగుంది ఇది.
సో లైట్ గ్రే షేడ్లో ఉంది, ఆల్ ఓవర్లో డిజిటల్ ప్రింట్ వచ్చింది మనకు,
లైట్ ఉండి మంచి రోజెస్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగా ఇచ్చారో. సో బార్డర్స్ కూడా చిన్న బార్డర్సే, ప్రతి చీర డిఫరెంట్ డిజైన్.
చిన్న బార్డర్స్.
ఇది బ్లౌజ్ సేమ్ ప్రైస్లో.
సో దీని price seven thousand three hundred madam, after discount six thousand two nought ఫైవ్కి వస్తుంది,
ఆహా, seven thousand three hundred, six thousand two hundred and five rupees అండి.
five రూపీస్.
ఒక్కొక్క చీర ప్రైస్ వేరు, ఇంకా ఇక్కడ డిస్ప్లే అవుతుంది కాబట్టి మీకు కూడా ఈజీ అయిపోతుంది.
సో ఇదేంటంటే మనం ఇంతకుముందు ఎల్లో చూసాం కదా, దాంట్లో కలర్ కాంబినేషన్ వేరేది, అంటే లైట్ పీచ్ విత్ కొంచెం మావ్ షేడ్లో వచ్చింది.
అవునవును.
ప్రైసింగ్ అదే pricing eight thousand two hundred, after discount six thousand nine seventy nine seventy.
Okay okay six thousand nine సెవెంటీలో వచ్చేస్తుంది. అంటే మంచి ప్లెజెంట్ కలర్స్ అండి, ఇలా
Yeah organza అనేసరికి డిజిటల్లో పేస్టల్స్ అయితేనే మనకు మంచి లుక్ అనేది ఉంటుంది.
కనపడతాయి, బాగా కనపడతాయి లుక్ వైజ్. ఇవే ట్రెండ్ ఎప్పటి నుంచి అయినా కూడా.
అవును మేడం.
ఇదైతే ఎంత కాస్ట్లో వస్తుంది?
సో ఇది seven thousand three hundred, after discount మనకు six thousand two hundred and five రూపీస్కి వస్తుంది.
ఓకే.
సో బ్లౌజెస్ వీటన్నిటికీ సిల్క్ బ్లౌజెస్ వస్తాయి, కొన్నిటికి ఆర్గన్జా బ్లౌజ్ మేడం. అండ్ దీంట్లో మనకేంటంటే వీవింగ్లో వస్తుంది. ఇప్పుడు మనం ఇంతసేపు డిజిటల్లో చూసాం కదా, సో ఇది వీవింగ్లో కొంచెం బ్రైట్ షేడ్లో,
డిజిటల్లో కాకుండా పర్పుల్ ఇచ్చారు. ఇది చూడండి, మీరు సింగిల్ లేయర్ చూపిస్తున్నారు. నో ప్రాబ్లం అండి, అట్లా కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ట్రాన్స్పరెన్సీ ఉండదు, అంత ట్రాన్స్పరెన్సీ ఉండదు.
అవును, చాలా గ్రాండ్గా ఉంది.
పళ్ళు కూడా హెవీగా ఉంటుంది.
లైక్
అండ్ బ్లౌజ్ దీనికి కాంట్రాస్ట్ వస్తుంది మేడం, రెడ్ కలర్ బార్డర్ వచ్చింది.
కాంట్రాస్ట్ రెడ్ కలర్ ఇచ్చేసి బార్డర్స్ ఇచ్చారు ఇట్లా.
బట్ ఇది ఫ్యాబ్రిక్ ఆర్గన్జానే ఉంటుంది.
కానీ బాగుంది, అలా అయినా కూడా బాగుంది.
సో ఇది actual price nine thousand two hundred, after discount seven eight two zero.
Seven eight two zero. ఇంకా దసరా సందర్భంగా మనకి ఏ చీర పైన అయినా కూడా flat fifteen percent discount.
Five percent extra అనేది అయితే జెన్యున్ డిస్కౌంట్ మేడం, ఎందుకంటే రీసెంట్గా మనము చేసిన వీడియోస్లో కూడా టెన్ పర్సెంట్ వేస్తుండే
నిజంగా టెన్ పర్సెంటే ఇచ్చారు ఈ వీడియో నుంచి మనకి, అంటే నెక్స్ట్ దసరా వరకు.
దసరా వరకు.
పీచ్ కలర్ అండి.
సో ఇది కూడా వీవింగ్లో చిన్న బార్డర్ అండ్ చిన్న వీవింగ్ బూటీస్ ఉంటాయి దీంట్లో. దీనికి కూడా మన కలర్ కాంబినేషన్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం.
ఉన్నాయా? ఓకే, కలర్స్ ఉన్నాయంట.
సో
అంతవరకు దీంట్లో బ్లౌజ్ ఎలా వచ్చిందో ఒకసారి చూద్దాం. కాంట్రాస్ట్ ఇచ్చారు, ఇది సీ గ్రీన్లో.
ఇది కూడా సిల్క్ బ్లౌజ్ వస్తుంది కాంట్రాస్ట్లో మనకు. అండ్ దీని యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు six thousand four hundred. So దీంట్లో మనకు ఒకసారి five thousand four forty after discount madam.
Discount తర్వాత ఎంత వస్తుందో చూద్దాం. Okay, three colours five thousand four ఫార్టీలో వచ్చేస్తుంది.
So దీంట్లో త్రీ కలర్స్ మనకు ఓవరాల్గా four forty.
అండ్ క్రష్లో కూడా వచ్చింది.
అండ్ ఆర్గాన్జాలో క్రష్. అండ్ దీని స్పెషాలిటీ ఏంటంటే మనకు ప్లీట్స్ తర్వాత వచ్చేదానికి క్రష్ ఉంటుంది, బట్ లోపల ప్లెయిన్ ఉంటుంది.
ఓకే. ఆహాహాహా. అంటే షోల్డర్ పార్ట్ క్రష్లో ఇచ్చినట్టున్నారు.
సో క్రష్ వస్తుంది, జరీ క్రష్ వస్తుంది. సో మిగతా లోపలంతా ప్లెయిన్ వచ్చేస్తుంది.
ఓకే, ఇలా ప్లెయిన్ ఇచ్చారు.
అండ్ బ్లౌజ్ కూడా మనకు ఇది సెల్ఫ్లోనే సిల్క్ బ్లౌజ్ వస్తుంది.
సెల్ఫే ఎట్లా సిల్క్ బ్లౌజ్ బాగుంది సీ గ్రీన్లో. అంటే ఇది ఒక కొత్త కాన్సెప్ట్, పళ్ళు వరకే అలా డిజైన్ ఇవ్వడం, క్రష్
సో ఫ్యూజన్ శారీస్ అని ఇప్పుడు అందరూ <laughs> కొత్తగా ట్రెండ్ అయిపోయింది.
ట్రెండ్ అయిపోయింది కదా.
So seven thousand seven hundred actual price, after discount six thousand five forty five. So దీంట్లో మనకి ఇది ఒక కలర్ ఉంది మేడం.
ఓకే, ఇందులో బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చినట్టున్నారు ఈ ప్లేస్లోనా?
లేదు మేడం, ఇదే ఇదే బార్డర్.
ఆహా, అది అలా పడిందా?
అది బ్లౌజ్ కిందికి వచ్చింది కాబట్టి ఇదే బార్డర్ ఉంటుంది.
ఓకే ఓకే, రెండు కలర్స్ కూడా బాగున్నాయండి. కొంచెం ఆనియన్ పింక్ షేడ్లో ఒకటి, సీ గ్రీన్లో ఒకటి,
సీ గ్రీన్లో ఉంది.
టూ కలర్స్ వచ్చాయి దీంట్లో. నెక్స్ట్ వన్
సో తర్వాత మనకి ప్యూర్ ఆర్గన్జాలోనే ఇదంతా cut work style. So just scallop ఇచ్చేసారు ఆల్ ఓవర్ శారీ అంతా చిన్నగా కట్ వర్క్ ఇచ్చేసి ఆల్ ఓవర్ మనకు చిన్నగా చెమ్కీతోటి వీవింగ్ వచ్చింది.
ఇలా చాలా బాగుంది.
సో దీని స్పెషాలిటీ ఏంటంటే మనకు బ్లౌజ్ అనేది సిల్క్ సారీ క్రేప్ మీద హ్యాండ్ పెయింట్ కలంకారీది ఉంటుంది.
ఇలా చూడండి, ఇది బ్లౌజ్.
ఇటు ఒకసారి చూడు, ఇది బ్లౌజ్. సో ఇది క్రేప్ ఫ్యాబ్రిక్, దాని మీద హ్యాండ్ పెయింట్ వచ్చి ఆరీ వర్క్ వస్తుంది మళ్ళీ.
మళ్ళీ ఇట్లా అవుట్లైన్ ఇచ్చారు ఆ వర్క్ అంతా. మంచి కలర్ బాగుంది. కాస్ట్
సో దీని price nine thousand seven eighty five madam. After discount మనకు eight thousand three hundred.
eight thousand three hundred. Single అమ్మ ఇది కలర్స్ ఏమైనా ఉన్నాయా?
దీంట్లో ఇంకొక టూ కలర్స్ ఉన్నాయి మేడం మనకు, చూపిస్తాను.
చూద్దాం.
సో దీంట్లో కూడా ఏంటంటే ఎక్కువ పేస్టల్సే మనకు. సో ఇది కూడా క్రీమ్ బేస్లో ఉంది, క్రీమ్ విత్ కలంకారీ బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది కొంచెం బేజ్ షేడ్లో ఉంది.
ఓకే, త్రీ కలర్స్ ఉన్నాయి.
త్రీ కలర్స్ ఓవరాల్గా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
సో నెక్స్ట్ ఆర్గెన్జాలోనే మనకు పార్సీ బార్డర్ మీద పర్ల్ వర్క్ వస్తుంది. సో పళ్ళు కూడా కొంచెం హెవీగా వర్క్ అంతా.
హెవీగానే ఇచ్చారు చూడండి, పర్ల్స్ ఇచ్చారు and work, colour pastel colour blouse.
yeah and blouse కూడా మనకు క్రేప్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఇదండి బ్లౌజ్ ఇది. అండ్ ఇలా వర్క్ చూడొచ్చు ఒకసారి. ఇది బ్లౌజ్ ఇట్లా ఇచ్చారు దీనికి. చీర అంతా కూడా మనకి ఇంకా ఫోర్ సైడ్స్ ఇట్లాగే బార్డర్ అయితే ఉంటుంది. మధ్య మధ్యలో కూడా పర్ల్స్ ఇచ్చారు చూసారా ఈ చీరకి, ఇట్లా చిన్న చిన్న పర్ల్స్ ఇచ్చారు ఇక్కడ.
అవును మేడం,
బాగుంది ఇది కలర్ కూడా.
ఫాలింగ్ ఉంటుంది మేడం, ఆర్గంజా అనేది ఫాలింగ్ ఉంటుంది మనకు.
ఎక్కువ ట్రాన్స్పరెంట్ అసలు లేదండి, అట్లా బాగుంది. కాస్ట్
సో ఇది కూడా same price nine thousand eight seventy five, after discount మనకు eight thousand three hundred. So
discount తర్వాత eight thousand three hundred.
three హండ్రెడ్కి వస్తుంది. సో దీంట్లో మంచి పేస్టల్ Shades ఉన్నాయి, olive green, lavender and beige colour ఉంది.
Three colours.
సో మీకు ఆన్లైన్లో కుదిరితే ఆన్లైన్లో కూడా మీరు తీసుకోవచ్చండి.
యా, వీలవుతే ఒకసారి వచ్చి చూసుకొని తీసుకుంటే బాగుంటుంది.
ఉమ్. వచ్చి చూస్తే మంచిది. ఇంకా వెరైటీస్ అన్నీ చూసుకుంటారు కదా. ఇప్పుడు స్పెషల్ ఆర్గంజా శారీస్ పైన వీడియో చేస్తున్నాము. ఇందులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో అవి చూపిస్తున్నాం.
సో ఇదేంటంటే ఇది కూడా ఆర్గాన్జాలో సబ్యసాచి డిజైన్ అంటారు.
ఆహాహా.
ఈ కాన్సెప్ట్ ఏదైతే వర్క్ బార్డర్ తోటి వస్తుంది మనకు.
ఉమ్. ఉమ్.
సో శారీ అంతా నక్కీ వస్తుంది మేడం, చిన్నగా నక్కీ వస్తుంది, నక్కీ వర్క్.
ఆహా, ఇది నక్కీ వర్క్ అంటాం. ఉమ్.
అండ్ బార్డర్ అనేది మనకు కంటిన్యూషన్ ఉంటుంది.
ఉమ్. ఓకే,
అండ్ బ్లౌజ్ మనం ఇంతకుముందు చూసినట్టుగానే సిల్క్ మీద, సారీ టస్సర్, ఇది టస్సర్ మీద pen Kalamkari with aari work ఉంటుంది.
ఇలా ఉమ్. టస్సర్ పైన um. Designs. ఉమ్. ఉమ్.
So దీని ప్రైస్ మనకు fourteen thousand two eighty five.
Okay,
Yeah, and after discount మనకు twelve thousand fifteen rupees.
twelve thousand fifteen rupees. Two colours అండి.
దీంట్లో టూ కలర్స్ ఉన్నాయి మేడం.
అంటే మనం ఇప్పటివరకు డిజిటల్లో చూసి లైట్ వర్క్లో చూసాము, ఇది డిజైనర్ కాన్సెప్ట్ అనమాట.
సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఆర్గన్జాలోనే పార్సీ బార్డర్స్లో cut work style, scallop style.
Okay.
And sari అంతా మనకు థ్రెడ్ వీవింగ్ ఉంటుంది, బార్డర్ కూడా, అండ్ పళ్ళు కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే.
దీని price seven thousand nine eighty. And దీని బ్లౌజ్ కూడా ఆర్గన్జాలో క్రాస్ డిజైన్, లెహరియా స్టైల్లో డిజైన్ వస్తుంది.
ఓ, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ఇచ్చారు. సో అసలు అంటే కుట్టించుకున్న తర్వాత లుక్ బాగుంటుందండి.
చాలా బాగుంటుంది ఇది.
ఆ డిజైన్ స్టైల్ అంతా కూడా.
అండ్ ఇది after discount six thousand seven eighty seven eighty after discount.
Six thousand seven eighty after discount.
So దీంట్లో మంచి కలర్స్ ఉన్నాయి మేడం.
Colours ఉన్నట్టు
ఇది ఎల్లో షేడ్ ఉంది and sea green.
Sea green బాగుందండి, వర్క్ కూడా చాలా బాగుంది.
సో ఇది కూడా బేస్ వైటే ఉంటుంది మేడం, ఇవన్నీ డయబుల్ శారీసే.
డయబుల్. ఓకే.
సో నెక్స్ట్ మళ్ళీ మనం చూసేది థ్రెడ్ బార్డర్స్లో cut work style. And sari అంతా ఆల్ ఓవర్ థ్రెడ్ బూటీస్ తోటి వచ్చి పళ్ళు అనేది కంటిన్యూషన్ ఉంటుంది.
ఓకే, గ్రాండ్గా అనిపిస్తుంది లైట్ కలర్స్లోనే.
అండ్ వీటికి బ్లౌజ్ మాత్రం మనకు చినియా సిల్క్లో వీవింగ్ బూటీ వస్తుంది.
బూట ఇట్లా చిన్న బూట, పళ్ళు వైపు హెవీగా ఇస్తారు, తర్వాత ఆఫ్ నుంచి మనకి వర్క్ వస్తుంది.
వీవింగ్ బూటీ వస్తుంది, లోపల హాఫ్ నచ్చి ఉంటాయి.
మంచి కలర్ అండి, సీ గ్రీన్లో వచ్చింది.
సో ఇది after discount eight thousand eight thousand three seventy. So దీంట్లో మనకి ఇంకొక కలర్ ఉంది లావెండర్ షేడ్లో.
Eight thousand three seventy. లైట్ లావెండర్ కలర్ ఒకటి.
సో ఇవన్నీ pure organzas madam, handlooms and different different designs, అంటే డిజిటల్స్ ఉన్నాయి, వీవింగ్స్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూస్తుంది మనం pure organza with all over Jamdani style work.
Jamdani స్టైల్లో ఇచ్చారు. ఇవి ఇంకా ట్రెండ్.
ఇదంతా హ్యాండ్లూమ్ మేడం. అండ్ పళ్ళు హెవీ వస్తుంది మనకు.
ఎంత బాగుందో చూసారా?
బ్లౌజ్ వచ్చేసరికి మట్కా ఫ్యాబ్రిక్లో ఇచ్చారు,
ఓకే, ఇది
కాంట్రాస్ట్లో మట్కా ఫ్యాబ్రిక్.
బాగా ఇచ్చారు. ఎందుకంటే సింగిల్ కలర్ ప్లెయిన్ తీసుకున్నారు కదా, ఆల్ ఓవర్ వచ్చినందుకు బ్లౌజ్ అనేది ప్లెయిన్ తీసుకున్నారు. బార్డర్స్ కూడా టూ టైప్స్ ఇచ్చారండి, కాంట్రాస్ట్ ఒకటి, మనకి సిల్వర్ జరీతో మరొకటి.
వీటి actual price thirteen thousand one fifty. And మనకు దీనిపైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది కాబట్టి మనకు eleven thousand seven seventy five So seven seven one seventy five sorry.
Eleven thousand one one seventy five. Okay.
And దీనిలో మనకి ఏంటంటే డిజైన్స్ చేంజ్ అవుతుంటాయి మేడం. నేను వన్ బై వన్ చూపిస్తూ ఉంటాను మీకు. సో ఇట్లా borders డిజైన్స్ అన్ని సింగిల్ డిజైన్సే ఉంటాయి.
Colours చూసేసేయండి.
బార్డర్స్ డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంటాయి. అండ్ బ్లౌజ్ అనేది మనకు మట్కా వస్తుంది, కాంట్రాస్ట్ మట్కా.
ఓకే, కలర్స్ బాగానే ఉన్నాయండి, డిజైన్స్ చేంజ్ అవుతున్నాయి. ఓకే, ఇది కూడా
చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది నిజంగా.
ఇప్పుడు మనకి సంగీత్స్ కానివ్వండి, రిసెప్షన్స్కి అట్లా వాటికి
లైట్ వెయిట్లో ఎక్కువసేపు ఉండాలన్నా కూడా ప్రాబ్లం ఉండదు, గ్రాండ్గా కనబడుతుంది.
గ్రాండ్గా కనిపిస్తుంది.
Eleven thousand one seventy five అండి. ఇది ఇంకా బాగుంది చూసారా, అంటే జరీ వీవింగ్ కొంచెం ఎక్కువ ఉంది, మెయిన్ కలర్ ఇంకా
ఆఫ్టర్ డిస్కౌంట్ జరీ వీవింగ్ ఎక్కువ ఉంది దీనికి. లావెండర్ విత్ గ్రే వచ్చేసరికి మనకు.
బార్డర్ కూడా. ఇది ప్రైస్
అండ్ ఇది ప్రైస్ ఇంకా తగ్గుతుంది మేడం. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి eleven thousand two hundred, after discount nine five two zero
అవునా nine five two zero ఈ పీస్, ఓన్లీ ఈ పీస్ మాత్రమే.
ఈ శారీకి మాత్రం.
ఓకే, నెక్స్ట్ చూద్దాం ఇంకా.
దీంట్లోనే మనకు కొన్ని సింగిల్స్ ఉంటాయి. అంటే కొన్ని డిఫరెంట్ కలర్స్లో అట్లా చేయలేం కాబట్టి సింగిల్లో వర్క్స్ అనేది చేంజ్ అవుతుంది. సో బేజ్ కలర్ వచ్చింది, చిన్నది just two three inches border, Kanchi border వచ్చి శారీ అంతా మనకు వర్క్ వస్తుంది మేడం ఇదంతా.
ఓకే, ఇలా ఇదండి, ఇదంతా నీట్గా వర్క్ ఇచ్చారు. అక్కడక్కడ సీక్వెన్స్ కూడా, అసలు ఏ మాత్రం మనకి తగలట్లేదండి, అంత బాగుంది వర్క్.
సీక్వెన్స్ కూడా ఉంది.
బార్డర్స్ కూడా ఈ విధంగా ఇచ్చారు, యాంటిక్ సిల్వర్ జరీ వీవింగ్తో. అండ్ బ్లౌజ్,
సో బ్లౌజ్ మనకు మళ్ళీ సిల్క్ బ్లౌజ్ వచ్చేస్తుంది వితౌట్ బార్డర్,
ఈ కలర్ అయితే చాలా ట్రెండ్ అండి, బాగుంటుంది,
beige colour. Yeah ఈవినింగ్ పార్టీస్కి దేనికైనా చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అండ్ ప్రైస్ కూడా మనకు మంచి బడ్జెట్లో ఉంటుంది madam. Eight thousand nine fifty actual price, after discount seven thousand six hundred.
Seven thousand six హండ్రెడ్కి వచ్చేస్తుంది సింగిల్.
ఇది సింగిలే ఉంటుంది మేడం. అండ్ దాంట్లోనే మనకు
అలా సింగిల్ సింగిల్ పీసెస్ కొన్ని డిజైనర్ పీసెస్ ఉన్నాయి.
సో ఇది కూడా ఒకటి మనకు ఆర్గన్జాలోనే చికెన్ వర్క్లో వస్తుంది. అండ్ శారీ
ప్యూర్ ఆర్గన్జా ఇట్లా వర్క్స్ కానీ డిజిటల్ ప్రింట్స్లో కానీ చాలా ఉన్నాయి డిజైన్స్. ఇది చికెన్ కర్రీ వర్క్తో ఇచ్చారు మొత్తం.
చిన్న అంటే కింద సైడ్ మనకు కొంచెం సిక్స్ ఇంచ్ బార్డర్ ఇచ్చిన పైన మళ్ళీ అదే త్రీ ఇంచ్ బార్డర్ ఇచ్చేసారు యాంటిక్ వీవింగ్.
బార్డర్ ఇచ్చారు, యాంటిక్ వీవింగ్ ఉంది టోటల్గా.
అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్లో వస్తుంది దీనికి సిల్క్ బ్లౌజ్.
ఓ బాగుంది, లైట్ ఆనియన్ పింక్ shade తీసుకున్నారు.
అండ్ దీని actual price seven thousand nine hundred madam, after discount six thousand seven hundred and fifteen rupees
Okay, six thousand seven hundred and fifty fifteen.
fifteen rupees. So next ఇవేంటంటే tissues, pure tissues with hand weavings ఉంటాయి మేడం ఇదంతా. సో శారీ అంతా ఆల్ ఓవర్ జరీ వీవింగ్ ఉంటుంది, lines with buti. And border కూడా మనకు హ్యాండ్ వీవింగ్, ఇదంతా హ్యాండ్ వీవింగ్, పట్టు బార్డర్స్ మీద హ్యాండ్ వీవింగ్ ఉంటుంది.
పట్టు బార్డర్లా తీసుకున్నారు మనకి. ఇది ఇప్పుడు మీకు బ్లౌజ్ క్లాత్ ఇది చూస్తే అర్థమవుతుంది చూడండి ఇట్లా.
ఆర్గాన్జాకి పట్టు బార్డర్ వస్తుంది మనకు.
ఓకే, ఇదండి బ్లౌజ్. అండ్ బార్డర్స్ పట్టు ప్లెయిన్ తీసుకున్నారు అట్లా.
బ్లౌజ్కి ప్లెయిన్ ఇచ్చారు బార్డర్, చీరంతా కూడా జరీ వీవింగ్తో ఇచ్చారు.
సో ఇవి actual price fifteen thousand six hundred, after discount మనకు థర్టీన్ థౌజండ్ టూ సిక్స్టీ వస్తుంది.
థర్టీన్ థౌజండ్ టూ Sixty రూపీస్లో లైట్ పింక్ షేడ్ అండ్ ఇంకో కలర్ వచ్చేసి సీ గ్రీన్.
Two sixty. అండ్ దీంట్లో మనకు సీ గ్రీన్ కూడా ఉంది.
టూ కలర్స్ అండి ఇందులో.
సో వీటికి మనం ఏమైనా కట్ వర్క్ బార్డర్స్ అట్లా ఏమైనా యాడ్ చేసుకోగలిగితే చాలా బాగుంటాయి, ఇంకా హెవీ లుక్ వస్తుంది.
ఇంకా బాగుంటాయి అసలు.
అండ్ నెక్స్ట్ ఇది టిష్యూలో మనకు జరీ బార్డర్ అనేది జస్ట్ పైప్ లైన్ బార్డర్ ఇచ్చేసి చిన్నగా
ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే అండి.
అంతే, హాఫ్ ఇంచ్ పైపింగ్ స్టైల్లో. అండ్ దీంట్లో మనకు కలర్ కాంబినేషన్స్ అనేది ఎక్కువ గోల్డ్ అండ్ బేజ్ ఆ షేడ్సే ఉంటాయి మేడం. సో మనకు ఒక్క నిమిషం చూపిస్తాను.
ఇది గోల్డ్లో వచ్చింది. సో ఇది పళ్ళు అండి. బ్లౌజ్ అయితే
బ్లౌజ్ కూడా మనకు బ్రొకేడ్ వస్తుంది,
చాలా బాగుంది. చాలా ట్రెండ్ సెలబ్రిటీ శారీస్ అని చూస్తాము. వాటిల్లో two colours, golden and beige colour.
Beige colour ఉంది. అండ్ ప్రైజింగ్ కూడా చాలా కంఫర్టబుల్ ప్రైస్ ఇది మనకు. So ten thousand seven eighty five, after discount మనకు నైన్ వన్ సిక్స్ సెవెన్ పడుతుంది.
Nine one six seven, nine thousand one sixty seven.
Six seven one sixty seven
Okay, ఏదైనా కూడా free shipping ఆన్లైన్లో తీసుకుంటే.
free shipping within India. And మనం ఇంతకుముందు చూసిన టిష్యూలోనే ఇదొక డిజైన్, మనకు డిజైన్ అనేది చేంజ్ అయింది కొంచెం, బార్డర్ మంచి పర్పుల్ షేడ్లో ఉంది.
అసలు క్లాత్ అండి ఎంత సాఫ్ట్గా ఉందో.
ప్యూర్ హ్యాండ్లూమ్ మేడం, ఇది కూడా హ్యాండ్లూమ్ టిష్యూలో.
ఇట్లా బార్డర్స్ ఇలా ఇచ్చారు.
అండ్ పళ్ళు మనకి ఏంటంటే ఆర్గన్జాలో ఇచ్చి వీవింగ్ డిజైన్ వస్తుంది.
ఇంకా గ్రాండ్గా ఉంది పళ్ళు కూడా. ఇంకా బ్లౌజ్ ఇది కొంచెం డార్క్ షేడ్ బార్డర్ ఇచ్చారు ఇట్లా స్లీవ్స్కి.
బ్లౌజ్ అది.
నైస్.
సో దీని ప్రైస్ మనకు fourteen thousand two hundred actual price, after discount twelve thousand seventy rupees.
Twelve thousand seventy రూపీస్లో సింగిల్ ఇది కూడా.
Seventy rupees సింగిల్, ఇది కూడా సింగిలే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మనకు తసర్ కూర అంటాం మేడం. ఇది ఇది హాఫ్ వైటే వస్తుంది. సో దీంట్లో కూడా మనకు వచ్చినప్పుడల్లా ఒక్కొక్క డిజైన్ వస్తుంది.
ఎంత బాగుందో క్రీమ్ కలర్,
హాఫ్ వైట్లోనే మన కింద స్కాలప్ స్టైల్లో బార్డర్ అనేది చేంజ్ అవుతుంటుంది.
ఎంత మంచి వర్క్ ఇచ్చారు చూసారా. ఇట్లాగా చాలా నీట్ వర్క్. అసలు ఏ వర్క్ చేయటానికి
ఇది యాక్చువల్గా మనం వన్ టూ టైమ్స్ క్రీమ్ కట్టుకున్నాక డై చేయించుకోవచ్చు కావాలనుకుంటే.
డై చేయించుకోవచ్చు ఏ కలర్ కావాలంటే.
ఇదంతా డయబుల్ ఫ్యాబ్రిక్ కాబట్టి. అండ్ బ్లౌజ్ మనకు ఇది కంటిన్యూషన్ ఉంటుంది బ్లౌజ్ కూడా.
ఓకే, ఇది blouse.
Blouse
So single design single colour లాగా ఇది special అంటే.
single colour. So దీని ప్రైస్ కూడా మనకి ఇక్కడ ఉంది madam, ten thousand eighty rupees ఇది యాక్చువల్ ప్రైస్. సో దీనిపైన మనకు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది కాబట్టి eight five six eight six eight అవును మేడం,
ఫిఫ్టీన్ పర్సెంట్ discount అయితే వచ్చేస్తుంది. ఇలా eight five six eight బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మంచి డిజైనర్ పీస్ అండి. తర్వాత మనకి ఇంకే కలర్ కావాలన్నా కూడా మనకి డై చేయించుకోవచ్చు.
డై చేసుకోవచ్చు.
ప్రతిసారి రెండు మూడు సార్లు కొత్తగా అయిపోతుంది.
అంతే అంతే మేడం.
సో ఏంటంటే మనము వీడియోస్లో అన్నీ చూపించలేము కదా మేడం, కొన్ని తీసుకొని చూపిస్తున్నాము శారీస్ వెరైటీస్ అనేది.
అవును. అవును. ఆ!
బట్ వీలున్న వాళ్ళ దగ్గరలో ఉన్న వారైనా విత్ ఇన్ the city వచ్చి చూస్తే బాగుంటుంది, అంటే మన దగ్గర ఏం వెరైటీస్ ఉంటాయి ఏంటి అనేది.
హ్మ్. బావుంది. హ్మ్.
సో ఇంకొకటి ఏంటంటే ఎంబ్రాయిడరీ కూడా, మగ్గం అండ్ హ్యాండ్ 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 ఎంబ్రాయిడరీ.
ఆ! మగ్గం వర్క్. హ్మ్.
యాక్చువల్గా చాలామంది ఆల్రెడీ విజిట్ చేస్తున్నారు, ఆర్డర్స్ ఇస్తున్నారు.
ఓకే. హ్మ్.
బట్ స్టిల్ మనకు అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి కాబట్టి సో ఒకసారి అది కూడా విజిట్ చేసి చూసుకుంటే బాగుంటుంది.
హ్మ్. ఆ! ఒకసారి చూపించేసి. హ్మ్.
డిఫరెంట్ డిజైన్స్ మేడం, అంటే నేను యాక్చువల్గా మీకు చూపించడానికి వర్క్ ఆల్రెడీ అయినవి కూడా లేవు, అంటే ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుంటాయి కాబట్టి జస్ట్ శాంపుల్ చూపిస్తున్నా.
ఆ! ఓకే. ఓకే. హ్మ్. ఇంకా డిఫరెంట్ ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అవి.
సో నీట్ వర్క్మెన్షిప్ ఉంటుంది, క్వాలిటీ చాలా బాగుంటుంది మన దగ్గర.
హ్మ్. సో, అందులో అయితే హండ్రెడ్ పర్సెంట్ షూర్ అండి.
యా,
చాలా నీట్ వర్క్ ఉంటుంది అసలు. ఎంత బాగా చేస్తారో. సో, ఇవన్నీ మీరు చూడాలి అనుకుంటే మాత్రం ఒక్కసారి రావాల్సిందే.
స్టోర్ విజిట్ చేస్తే బాగుంటుంది మేడం.
హ్మ్. సో, ఇంకా కంటిన్యూ అవుతారు అంతే. అలాంటి డిజైన్స్ ఉంటాయి ఇక్కడ. వీడియో చూసారు కదా, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.